Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine nine four nine two five double two double two seven.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఇక్కడ హెల్ప్యాడ్ దిగేందుకు షెడ్యూల్ విడుదల చేశారు. మొత్తం మీద పొదిలి పట్టణంలో హెల్ప్యాడ్ కాడి నుంచి పొగాకు బోర్డు దాకా సుమారు ఒకటిన్నర కిలోమీటర్లు ఇరువైపులు భారీ ఆ ఫ్లెక్సీలు, స్వాగత బ్యానర్లు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హెలిప్యాడ్ దగ్గర దాదాపుగా ఇప్పటికే కార్యకర్తలు భారీగా చేరుకుంటున్న పరిస్థితి ఉంది. హెలిప్యాడ్ చుట్టూ భారీ తోరణాలు, పార్టీ జెండాలు రకరకాల అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికి ప్రాథమికంగా పట్టణంలో దాదాపు ఇప్పటికే పట్టణంలో ఇక్కడ ఉన్న చిన్నగా పట్టణంలో ఉన్న ప్రాంతంలో ఇక్కడికి వచ్చి హెలిప్యాడ్ వచ్చి సందర్శించే పోయే పరిస్థితి. దాదాపు పట్టణం దాదాపు పొగాకు బోర్డు దగ్గర దాదాపుగా ఇప్పటికే వందలాది మంది దాటి వేలాది మంది దగ్గర పొగాకు బోర్డు దగ్గరికి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా మనం ఇప్పుడు హెలిప్యాడ్ దగ్గర ఉన్న పరిస్థితులు ప్రస్తుతం ఇక్కడికే దాదాపు వందలాది మంది దాటారు. దాదాపు బయట ఇప్పుడే చిన్నగా గ్రామాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. పదకొండు గంటల ఐదు నిమిషాలకి ఇక్కడ హెలిప్యాడ్ దిగుతారు. ఇక్కడ నుంచి రో బై రోడ్ పొగాకు బోర్డుకి మామూలుగా అధికారికంగా ఇచ్చినది పదిహేను నిమిషాలు, అక్కడ గంట పడుతుందా గంటన్నర పడుతుందా, భారీ క్రౌడ్ని తప్పుకొని ఒక ఒక కిలో ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఎన్ని నిమిషం ఎన్ని గంటల్లో వెళ్తాడనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ అక్కడ రైతులతో పాటు ఒక గంట చర్చించి అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రెస్ మీట్ అనంతరం అక్కడి నుంచి మళ్ళీ బై రోడ్ ఇక్కడికే బై రోడ్ ఇక్కడికి వచ్చే వరకు రూట్ మ్యాప్ ఖరారైంది. మొత్తం మీద హెలిప్యాడ్ దగ్గర ఇప్పటికే వందలాది మంది వైఎస్ఆర్ శ్రేణి శ్రేణులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఉంది. ఆ తదుపరి మనం ఇక్కడి నుంచి మనం ఆ పొగాకు బోర్డుకి వెళ్ళి అక్కడ అక్కడ తాజా పరిస్థితి ఉంది, అక్కడ సంబంధించిన ఆ దృశ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.
ఈరోజు పొగాకు బోర్డుకు వచ్చే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రైతులకి న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాము. పొగాకు బాగా తక్కువ కొనుగోలు కొంటున్నారు. ఇప్పుడాంచి బాగా ఎక్కువ రేట్లు కొని రైతులు మేలు చేయాలని కోరుకుంటున్నాము.